ఓం శ్రీ సాయిరామ్. మానసిక శక్తి ఒక మహా తీవ్రమైన కరెంటు వంటిది. దానిని దూరం నుండి చూచుచుండవలన కానీ తాకరాదు. తాకిన తక్షణమే భస్మము. అట్లనే మనసును అంటగట్టుకున్న వారికి మహానరకము. దానికి ఎంత దూరం ఉన్నా అంత హాయి. దానిని ఏ రీతిగా మనము వినియోగించుకొనవలెను అట్లు నేర్పుతో పొందవలసి వచ్చును. స్థితప్రజ్ఞుని ఆత్మానందమునకు బాహ్య వస్తువులు వినియోగించవు, వాటి సహాయం అక్కర్లేదు. ఆనందము ఎవరికి వారిలోనే సహజముగానే ఉన్నది. శుద్ధ అంతఃకరణముతో ఆత్మయందు సంతుష్టపడును. ఇవి స్వసంవేద్య లక్షణం. ఇవి ఇతరులకు ఎవరికి బాహ్యరీతిగా కనిపించేవి కావు. తనకు తాను తెలుసుకోదగినదే కానీ వేరు రీతిగా సాధ్యము కాదు. ఇది అర్జునకు అర్థము కాకపోవటచే తిరిగి సులభ శైలిలో మరలా చెప్పాను. సుఖములు కానీ దుఃఖములు కానీ మూడు విధములు. ఒకటి ఆధ్యాత్మికము, రెండవది ఆదిభౌతికము, మూడవది ఆదిదైవికము. బాబా.